గాయస్, ప్రెజెంట్ హరీష్ శంకర్ గారు మన పవన్ కళ్యాణ్ గారితో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ చేస్తున్నారు కదా. ఈ మూవీ అయిపోయిన వెంటనే బాలకృష్ణ గారితో ఒక క్రేజీ ప్రాజెక్ట్ ఒకటి చేయబోతున్నారండి. మొన్నటి వరకు ఈ మూవీని ప్రొడ్యూస్ చేయబోయేది కేవీఎన్ ప్రొడక్షన్స్ అనుకున్నారు. కానీ ఈ కేవీఎన్ ప్రొడక్షన్స్ వాళ్ళు మన విజయ్ గారి జననాయకన్ మూవీతో కొన్ని అవకలు తవకలు పడుతుండటంతో ఈ మూవీని ఇప్పుడు సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయబోతున్నారు. అయితే ఈ మూవీలో చిరంజీవి గారు ఒక సాలిడ్ క్యారెక్టర్ ఒకటి చేయబోతున్నారని తెలుస్తోందండి. అది కూడా బాలకృష్ణ గారితో పోటా పోటీగా. అంటే ఫుల్ లెంత్ లో బాలకృష్ణ గారు ఉండి మంచి మాస్ మూవీస్ ఎలివేషన్స్ ఉంటాయి. కానీ చిరంజీవి గారు వచ్చేటప్పటికి మాత్రం వేరే లెవెల్ బాంబ్ అటాక్ అండ్ తర్వాత రక్తపు నీరు ఏరులై పారుతుందని ఆ సీన్ లో డైరెక్టర్ గారి అంటే డైరెక్టర్ గారు టీం నుంచి కొంత సీను బయటికి లీక్ అయిపోయిందంటండి. అది ఏ రేంజ్ లో ఉంది ఆ సీను అన్నది అసలు లీక్ అయిపోయింది కాబట్టి అసలు ఆ మూవీలో పెడతారా పెట్టరా అనేది మనకు తెలియదు. కానీ మూవీ మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుందని తెలుస్తోంది. అసలుకే చిరంజీవి గారు బాలకృష్ణ గారు ఒక స్క్రీన్ లో కనబడితేనే వేరే లెవెల్ ఎంజాయ్మెంట్ మనకి. అలాంటిది ఒక ఫైట్ వాళ్ళిద్దరు చేసి రక్తపు ఏర్లు పారడం అన్నది వేరే లెవెల్ కంటెంట్ అని చెప్పుకోవచ్చు. మరి హరీష్ శంకర్ గారు ఆ లెవెల్లో తీసి మనల్ని ఎంటర్టైన్ చేస్తే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు పిచ్చెక్కిపోబోతున్నాయండి. అందుకే అప్డేట్ తెలిసిన వెంటనే నేను ఈ వీడియో చేయడానికి ముందుకు వచ్చాను. మరి ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి, సరేనా? నాకైతే మాత్రం ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఉన్నానండి. ఎందుకంటే హరీష్ శంకర్ అసలే మెగా ఫ్యాన్ బాయ్. అలాంటిది బాలకృష్ణ గారు డైరెక్ట్ చేయడమే వేరే లెవెల్. అంత దానితోడు ఆ మూవీలో వాళ్ళు చిరంజీవి గారిని పెట్టుకుంటున్నాడంటే ఇంకే లెవెల్లో ఉంటుంది అన్నది మీరే ఊహించుకోండి. నాకైతే మాత్రం ఎప్పటి నుంచి ఆ న్యూస్ విన్నప్పటి నుంచే కొంచెం ఓవర్ ఎక్సైటెడ్ అవుతున్నాను. మరి ఆ సినిమా వచ్చేటప్పటికి మాత్రం ఇంకే లెవెల్లో ఉంటుందో ఈ మూవీపై హైప్ అన్నది అస్సలు తెలియడం లేదు. అందుకే ఇప్పటి నుంచే చెప్పేస్తున్నాను, ఆ సీన్ గాని వర్కౌట్ అయ్యి ఆ రెండు ఇద్దరు హీరోలు ఒక దగ్గరికి అయ్యి మూవీ గాని రిలీజ్ అయిందో మరి కష్టం అండి. అది ఇలాంటి కంటెంట్ మన ఛానల్ నుంచి చాలానే రాబోతుంది. మరి అలాంటి కంటెంట్ ని మీరు మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా? నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే అలాగే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు డిసప్పాయింట్ అవ్వకుండా చేస్తాను, ఓకేనా? సరే మరి, బాయ్ గాయ్స్.